వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి మరో షాక్ తగలబోతోందా? జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి ఆ నేత ఇప్పుడు వైసీపీని వీడడం ఖాయమా? ఇప్పటికే ఆయన ఆ రకంగా నిర్ణయం తీసుకున్నారా? ఆయనతో పాటుగా ఆయన కుటుంబ సభ్యులు కూడా ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పబోతున్నారా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే అసలు ఇంతకీ జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి ఆ నేత ఎవరు? అతను తన కుటుంబ సభ్యులు ఎందుకు వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పబోతున్నారు? ఒకవేళ వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్తే ఏ పార్టీలో చేరేటువంటి అవకాశం ఉంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సూర్యదేవర లత గారు. లత గారితో మాట్లాడదాం. లత గారు నమస్తే అండి.
నమస్తే.
ycp అధినేత జగన్మోహన్ రెడ్డికి మరో షాక్ తగలబోతోందని, జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి ఒక కుటుంబం అలాగే ఒక నేత ఇప్పుడు వైసీపీకి గుడ్ బై చెప్పి ఇతర పార్టీల్లో చేరేందుకు సిద్ధమయ్యారని, ఆ రకంగా ఆయన ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంతకీ ఆ నేత ఎవరు? ఆయన కుటుంబంతో సహా ఎందుకు వైసీపీకి గుడ్ బై చెప్పబోతున్నారు? ఒకవేళ ఏ పార్టీలో చేరబోతారు అంటే ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు ఒకటి వైఎస్ఆర్‌సీపీ పార్టీ తీసుకుంటే ఉన్న పరిస్థితి అది. ఎందుకంటే ఎవరు కూడా ఉండలేకపోతున్నారు. ఇంకోటి ఏంటంటే ఆ నాయకుడు బయట రావట్లేదు. బయట వచ్చినా కూడా అంటే ఒక పార్టీ పరంగా ఏదైనా ఒక సిద్ధాంతం తీసుకుందాం అనుకుంటే కూడా ఎలాంటిదంటే మత ఘర్షణలు జరుగుతాయా? ఎవరైనా చచ్చిపోతున్నారా? ఏదో శవరాజకీయం అనేది వాళ్ళ ప్రోత్సాహము, వాళ్ళ పద్ధతి, వాళ్ళ పార్టీ సిద్ధాంతం కూడా అదేలాగా అనిపిస్తుంది. అది వర్కౌట్ అవ్వట్ల ప్రతిసారి. ఎందుకంటే ఒకసారి నమ్ముతారు ప్రజలు, రెండుసార్లు నమ్ముతారు. సరే, నమ్మించడానికి చాలా రకాల ప్రయత్నాలు చేశాడు. ఒకసారి బాబాయ్ హత్య అన్నాడు, తర్వాత కోడికత్తి, తర్వాత గులకరాయి, మనం చూస్తూనే ఉన్నాం ఇట్లాంటి. ఇప్పుడు కూడా చూడండి, ప్రవీణ్ హత్య కూడా హత్య అని చెప్పి మాట్లాడు, అంటే ఒక యాక్సిడెంట్ని హత్యగా చూపెట్టాలని.
అంటే ప్రవీణ్ పగడాల మరణాన్ని వైఎస్ఆర్సీపీ రాజకీయ లబ్ధి కోసం వాడుకోవాలనేటువంటి ప్రయత్నం చేసిందంటారు.
అదే కదా జరిగింది. ఇప్పుడు వాళ్ళ సోషల్ మీడియా అంతా అదే జరిగింది, అదే ప్రచారం చేశారు. ఇంకోటి నిన్న షర్మిల గారు ప్రెస్ మీట్ పెట్టి కూడా అదే చెప్పారు. సో వాళ్ళు చేశారు, వాళ్ళ సోషల్ మీడియాలో ఇలా ఈ రకంగా వచ్చింది. ఒక కులాలని ఇప్పటి వరకు లేదు, మతాల విధ్వంసాలు ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు అది కూడా స్టార్ట్ చేసే ప్రక్రియలో ఉన్నది ycp అని కూడా ఆవిడ నిన్న ఓపెన్గా చెప్పారు ప్రెస్ మీట్ పెట్టి. అంటే ఏంటంటే ఇక్కడ ఆయనకి ఎంతసేపు ఇట్లాంటి వాటి మీదే డిపెండింగ్. ప్రజా సమస్యల మీద ఆయన 5 ఏళ్ళు ఉన్నప్పుడు ఏ రకమైన సమస్య తీర్చింది లేదు అన్నప్పుడు ప్రజల్లో ఆయనకి సరైన బేస్ లేదు. రేపు నెక్స్ట్ వస్తాడా రాడా అనే ఆ డైనమాలో ఇప్పుడు పార్టీ స్ట్రాంగ్గా ఉండాలంటే ఏంటి, క్యాడర్ బాగుండాలి, సో నాయకులు బలంగా ఉండాలి. సో వీళ్ళు ఏమైనా ప్రజలకు ఉన్న 5 ఏళ్ళు వీళ్ళు ఏమైనా చేశారా, అవేమైనా వాళ్ళు గుర్తుపెట్టుకొని మన వెనకాల ఉన్నారా, నాయకులు వెనకాల కానీ కార్యకర్తల వెనకాల కానీ ప్రజలు ఉన్నారా, ఇవన్నీ చూసుకుంటారు. సో వాళ్ళకేంటి ఒక అపనమ్మకం అనేది స్టార్ట్ అయిపోయింది దానిలో ఉన్న నాయకులకి. సో నెక్స్ట్ వచ్చే పొజిషన్ లేదు. సరే, ఒకవేళ వచ్చిన అంటే రాదు అనేది వాళ్ళకు ఫుల్ కాన్ఫిడెంట్ ఉంది. ఉన్న టైంలో నాకెంతవరకు విలువ ఇచ్చాడు అనేది కూడా చూసుకుంటున్నారు.
ఓకే.
అంటే ఇప్పుడు ఆళ్ళ రామకృష్ణారెడ్డిని తీసుకుంటే 2014లో గెలిచాడు, 2019లో గెలిచాడు. సో 2 సార్లు 2 పర్యాయాలు గెలిచినా కూడా ఆయనకి మినిస్టర్ ఇస్తాడేమో అని అనుకున్నారు, మినిస్టర్ కూడా రాలేదు. అది కూడా కాకుండా రాజశేఖర్ రెడ్డి గారి టైం నుంచి కూడా ఆ ఫ్యామిలీకి నమ్మిన బంట్లాగా వాళ్ళు ఆ పార్టీకి వాళ్ళ ఫ్యామిలీ పనిచేస్తుంది. సో ఎక్కడ ఆయన గుర్తించలేదు, ఆయన పనిచేసిన ఆయన నన్ను గుర్తించలేదనే బాధ ఆయనలో ఉంది. ఇంకోటి షర్మిల గారిని కూడా కలవటం జరిగింది. కాంగ్రెస్ లో ఒక నెల రోజులు ఉండటం, కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకోవటం, ఒక నెల రోజులు ఆ పార్టీలో ఉండటం, అక్కడ కూడా ఏమలేక మళ్ళా ycpకి వెళ్ళటం. సో ఆయనకి టికెట్ కేటాయించకపోవటమే కానివ్వండి, ఆయనకి ఆ బాధ వేసే కాంగ్రెస్కి వెళ్ళాలనే ఆలోచన వచ్చింది. సో టికెట్ కేటాయించకపోవటంతో సో మేము ఇంత కష్టపడినా మమ్మల్ని గుర్తించలేదు అనే బాధ వాళ్ళల్లో ఉండే ఉంటుంది. సో అందుకని ఆయనకి ఈ రోజున బాలినేని లాంటి వాళ్ళు మంత్రిగా చేసిన వాళ్ళే కానివ్వండి, ఒక నియోజకవర్గాలే కానివ్వండి, ఒక పార్లమెంటరీ పరిధిని కూడా శాసించగలిగే బాలినేని లాంటి వాళ్ళు కూడా పార్టీని వదిలిపోతూ ఇక్కడ జరిగే ఇన్సిడెంట్స్ అన్నీ కూడా డిస్కషన్ అనేది వస్తుంది. సో ఆ నాయకుడి మీద నమ్మకం లేకపోవడం అనేది జగన్మోహన్ రెడ్డి గారి మీద, అది వాళ్ళలో గతంలో మాట్లాడుకున్న విషయాలే కదా. బాలినేని గారి ఆల్రెడీ జనసేనలో ఉండటమే కానివ్వండి, ఆళ్ళగారికి కలిసి వచ్చిన విషయమే అవుతుంది. ఎందుకంటే ఆ పార్టీలో ఆల్రెడీ ycp నుంచి వెళ్ళిన వాళ్ళు ఎక్కువ భాగం జనసేనలో ఉంటాం. సో వీళ్ళు కూడా ఏంటంటే జనసేనకి వెళ్ళాలనే ఒక ప్లానింగ్ కూడా ఉండటం, ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు ఈ రోజున వాళ్ళకి ఎట్లా అనిపిస్తుంది, మాకు ఎక్కడ మంచి స్థానం ఉంటుంది, సో ఏ పార్టీకి భవిష్యత్తు ఉంది అనేది అయితే ఖచ్చితంగా చూసుకుంటారు. మునిగిపోయే నావలో ఎందుకు ఉండాలనుకుంటారు? జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఇప్పుడు అది. సో ఎమ్మెల్యేలు డౌట్గా ఉన్నారు, ఎంపీలు డౌట్గా ఉన్నారు, గెలిచి వాళ్ళు పంపించిన రాజ్యసభ సభ్యులకి డౌట్లోనే ఉన్నారు, ఎవరు ఉండటానికి ఇష్టపడటం లేదు, కొంతమంది ఆల్రెడీ మారిపోయారు. సో ఇవన్నీ ఉన్నప్పుడు ఈ పార్టీ నిలబడదు. సార్ రేపు మోపు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళితే పార్టీ పరిస్థితి ఏంటి? ఆల్రెడీ కొంతమంది లిస్ట్ ఆల్రెడీ ఉంది జైలుకి వెళ్ళే వాళ్ళు, సో వాళ్ళ మీద ఆల్రెడీ కేసులు ఉన్నాయి. ఇవన్నీ చూస్తే మనం ఎందుకు ఇక్కడ కన్నా మనం వేరే పార్టీలో వెళ్ళటం బెటర్ అనేది ఆలోచన వాళ్ళకి వచ్చే ఉండొచ్చు.
ఓకే, అంటే ఇప్పుడు నిజంగానే వైఎస్ఆర్సీపీకి ఆళ్ళ రామకృష్ణారెడ్డితో పాటుగా ఆయన కుటుంబ సభ్యులు కూడా రాజీనామా చేయబోతున్నారా? ఒకవేళ ycpకి రాజీనామా చేస్తే ఏ పార్టీలో వారు చేరేటువంటి అవకాశం ఉందంటే ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు వరకు వాళ్ళకి బాలినేని గారి మద్దతు ఉంది కాబట్టి మేబీ వెళ్తే జనసేనకి వెళ్ళినా వెళ్ళొచ్చు.
ఓకే, అంటే జనసేన నుంచి కూడా ఈ కుటుంబానికి ఆహ్వానం ఉందా అంటే ఏం చెప్తారు?
ఉండొచ్చు. ఎందుకు ఇప్పుడు జనసేనకి అవసరం లేదు, ఇప్పుడేమీ ఎలక్షన్స్ లేవు. సో వాళ్ళకి వీళ్ళు వస్తే ఇప్పుడు వాళ్ళకి సీట్ ఇచ్చి ఎక్కడో గెలిపించుకోవాలన్న అవసరం వాళ్ళకి లేదు, జనసేనకి అవసరం లేదు. కానీ వీళ్ళకి కావాలి కదా. ఇప్పుడు వాళ్ళ లాంటి వాళ్ళకి ఏంటంటే నెక్స్ట్ వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఏంటనేది వాళ్ళకి ఆలోచన ఉంటుంది. ఇప్పుడు జనసేనకి ఇప్పుడు క్యాడర్ తెచ్చుకొని నేను ఇప్పుడు ఎలక్షన్లోకి వెళ్ళాలి, రేపు పొద్దున మాకు ఒక క్యాండిడేట్ కావాలని ఎత్తుకునే పరిస్థితి వాళ్ళకి అవసరం లేదు. ఇంకో 4 ఏళ్ళ వరకు వాళ్ళకి అవసరం లేదు.
సరే, ఇప్పుడు వీళ్ళకి ఎందుకు ఉంటుంది?
అంటే 4 ఏళ్ల పాటు అవసరం లేకపోయినప్పటికీ క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేయాలంటే ప్రతి నియోజకవర్గంలో నిలబడేందుకు ఒక నాయకుడైతే అవసరం కదా.
నేను అదే అంటున్నా. ఇప్పటికిప్పుడే అర్జెంట్ అయితే వాళ్ళకి అవసరం లేదు. నేను చెప్పేది ఏంటంటే ఇప్పటికిప్పుడు అర్జెంట్ అవసరం లేదు వాళ్ళకి. కానీ ఇప్పుడు వస్తానన్న వాళ్ళని వాళ్ళు వదులుకోరు కదా. ఇప్పుడు ఏ నాయకుడైనా వస్తానని అంటే వాళ్ళ లోకల్గా వాళ్ళ ఇదేంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి, ఇవన్నీ చూసుకుంటారు, బేరీజ్ చేసుకుంటారు.
అంటే వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి కీలక
సరే, రేపు బీజేపీకైనా వెళ్ళొచ్చు, జనసేనకైనా వెళ్ళొచ్చు. సరే, ఏ పార్టీ కూటమిలో ఉన్నా ఇంకా 2 పార్టీలు ఉంటాయి. టీడీపీ కాకుండా ఇంకా వెళ్తే 2 పార్టీలు ఉన్నాయి. సో రేపు పొద్దున బీజేపీకి వెళ్ళినా వెళ్ళొచ్చు, కాదనలేము.
ఇప్పటికే వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి కొంతమంది కీలక నేతలు కూడా వైసీపీని వీడేందుకు సిద్ధమయ్యారని, వారికి ఇప్పుడు జనసేన ఆహ్వానం పలుకుతుందని రకరకాల వార్తలు చూసాం. అందులో భాగంగానే బొత్స సత్యనారాయణ గురించి కొన్ని వార్తలు వచ్చాయి. బొత్స సత్యనారాయణ గారు వైఎస్ఆర్సీపీని వీడడం ఖాయమని, ఆ రకంగా ఆయన నిర్ణయం తీసుకున్నారని, ఆయనకి జనసేన నుంచి కూడా ఆహ్వానం అందుతోంది అని, జనసేనలో చేరేందుకు ఇప్పుడు ఆయన సిద్ధమయ్యారని రకరకాల వార్తలు చూసాం. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి ఆయన కుటుంబం కూడా జనసేన వైపు వెళ్ళేటువంటి అవకాశం ఉందా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారికి అయితే చాలా వరకు ఆ పార్టీ మీద వైసీపీ పార్టీలో ఉండకూడదని అయితే ఆయన డెసిషన్ తీసుకున్నట్టే కనపడుతుంది. ఎందుకంటే మనం ఇక్కడ చూస్తే కాంగ్రెస్కి వెళ్ళాడు కానీ అది పార్టీ స్థిరంగా ఉండదనుకొని రిటర్న్ వచ్చి ఉండొచ్చు మేబీ. ఎందుకంటే ఆయనకి వైసీపీలో ఉండటం అనేది ఇష్టం లేదు. సో వేరే ఆప్షన్ లేక కాంగ్రెస్కి వెళ్ళాడు. సరే, ఇప్పుడు అదే బెటర్మెంట్ జనసేన ఇప్పుడు అధికారంలో వచ్చింది కూటమి ప్రభుత్వం. సో జనసేనలో అవకాశం కల్పించుకోవాలని ప్రయత్నించవచ్చు, లేకుంటే బీజేపీలో అవకాశం తెచ్చుకోవాలనేది ప్రయత్నించవచ్చు. ఎందుకంటే అధికారంలో ఉంది కాబట్టి రేపొద్దున వాటి తరపున నేను ఎక్కడైనా సీటు తెచ్చుకోవచ్చు అనే ఆలోచన వాళ్ళకి రావచ్చు. సో అందుకని వాళ్ళు ఖచ్చితంగా రేపు బొత్స సత్యనారాయణ కూడా ఏం తక్కువేం కాదు. ఆయన రాజకీయ జీవితం రిటైర్మెంట్ రేపు పొద్దున వైఎస్ఆర్సీపీ లాంటి పార్టీలో ఉండి మన రాజకీయ జీవితం శూన్యం చేసుకోవటం కన్నా ఏదో ఒక మంచి పార్టీలో ఉంటేనో రాజకీయ భవిష్యత్తు ఉంటుంది కదా. ఇప్పుడు ఆయనకి ఎట్లాగో రిటైర్డ్ 70 ఏళ్ళు పైనే అయిపోయింది, రాజకీయాల్లో ఉంటారో లేదంటే ఇప్పుడే అయిపోతారో కూడా తెలియదు. కాకపోతే వాళ్ళ ఫ్యామిలీ కంటూ ఒక స్థిరమైన ఇది ఉంది కాబట్టి సో రాజకీయం పరంగా చూసుకున్నప్పుడు వెళ్ళొచ్చు. బీజేపీకి వెళ్ళినా ఆశ్చర్యపోవాల్సిన మళ్ళీ లేదు, జనసేనలోకి వెళ్ళినా ఆశ్చర్యపోవాల్సిన మళ్ళీ.
ఓకే
ఖచ్చితంగా వాళ్ళకి ఆపర్చునిటీ వస్తే జంప్ అయిపోతారు.
ఓకే ఓకే అండి, thank you so much.
Thank you.